తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు షామీర్పేట మండల కేంద్రంలోని బస్టాండ్ దగ్గర మేడ్చల్ శాసనసభ్యులు చామకుర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో నలభై ఆరు వేల చెరువులు సస్యశామలంగా ఉండేవన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కాటకాలతో రైతులు అల్లాడిపోతున్నాయన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్తు సాగునీరు లేక ప్రజలు రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నాయన్నారు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ గారు మేమందరం కూడా విలుసన తెలుపుతున్నాము ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కూడా రైతులంతా కూడా ఆగమాగం ఆగమాగం ప్రషాన్ ప్రషాన్ అయిపోయారు కాంగ్రెస్ వచ్చింది పరేషాన్ షాలైపోయింది రైతులు ఎప్పుడు కూడా ఇంత కోస చూడలేదు వాళ్ళు వాళ్ళ జీవితంలో ఇంత కోస ఎప్పుడు చూడలేదు కాబట్టి రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికీ కూడా మేము మద్దతు పలుపుతూ వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన తెలుపుతున్నాము ఏది ఏమైనా ఇప్పుడు సన్నట్లు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు మేము అడిగినే వాళ్ళు ఏదైతే ఎలక్షన్లా ఆరు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అవే మేము ఇంప్లిమెంట్ చేయము రైతులకు పంట వచ్చలేదు పంట వచ్చింది కొన్ని టైం వచ్చింది వాళ్ళు పంట కొంటలేదు ఎక్కడెక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు పోలే రైతులంతా కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి ఒడ్లు కొంటలేరు అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరు కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ చేసి సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి సకాలంలో కరెంట్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలకు కరెంట్ ఇచ్చి సకాలంలో వాళ్లకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి పంట వస్తే వా పంట పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన తర్వాతే మా కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు రైతులను పట్టించుకునే నాదురే లేరు ఆరు గ్యారెంటీలు అన్నారు రైతులకు అన్నీ అన్నారు పదిహేను వేలు రైతు బీమా రైతు భరోసా ఇస్తామన్నారు రైతు భరోసా లేదు ఫెర్టిలైజర్స్ లేవు సాగునీరు లేదు కరెంటు సరిగా లేదు పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు మేము ఒక మాట చెప్పినా మేము పండాంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తాం ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము మేము దొడ్డు బియ్యానికి ఇవన్నీ మాయ మాటలు ఎందుకు మోసపూరిత మాటలు ఎందుకు ఏదైతే మాట ఇచ్చినా మాట ప్రకారం నడువుండ్రీ రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మంది వాళ్ళు చంపారు కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు నరకం చూపిస్తున్నారు వాళ్ళు రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన కరువు పోయింది నీళ్లు లేవు మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే మా కేసీఆర్ కింటే ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చర్యలు కలకల ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు వాళ్ళకి ఎట్లా ఏమి ఇవ్వాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు ఎప్పుడు రైతు బంధు ఇవ్వాలో తెలుస్తలేదు వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు పంటలు తెలుస్తలేవు పంటలు కొనుగోలు కలి కూడా తెలుస్తలేదు వాళ్ళకు చెప్పిండ్రు మా మాటలు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు కానీ ఒక్క మాట మీద ఒక్క మాట మీద లేదు ఏమన్నా అంటే ఒట్లు సత్యాలు తింటున్నారు ఒట్లు తింటా ఉన్నారు మా కేసీఆర్ తింటా ఉన్నారు ఇదే పద్ధతి ఇట్లా ఎప్పుడు చూడలే మేము ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయాలి పని అంతే కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం పండించిన ఘనత ఒకనాడు కరువుండే తెలంగాణ అంటే కరువుండే కాంగ్రెస్ ఆహాయంలో కరువు ఉండే క్వారెలు పడకపోవు పంటలు పండకపోవు కరెంటు ఉండకపోవు పండించ పంట పండించిన పంట కూడా గిట్టుబాటు ధర ఉండకపోవు అసోంటిది తెలంగాణలో పదేళ్ళ పదేళ్ళల్లో శశ్ శామలను తీసుకొచ్చిండు మూడు మీ మూడు కోట్ల మెట్రిక్ మీటిల్లో ధాన్యం పట్టించిండు దేశానికే అన్నం పెట్టే రైతన్నలు తయారు చేసిండు మా కేసీఆర్ గారు ఇప్పుడు నాలుగు నెలలు మాయం చేసేసి కాంగ్రెస్ వచ్చింది నిలు మాయమైపోయింది కరెంట్ కాంగ్రెస్ వచ్చింది కరెంటు మాయమైపోయింది కాంగ్రెస్ వచ్చింది ఒడ్డు కొనేటోడు దిక్కే లేడు మాయ మాటలు చెప్పారు దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం మేమందరం కూడా నరసన చెప్తాం రైతుల పట్ల ఉంటాం రైతులకు సపోర్ట్ చేస్తాం తప్పకుండా మీరు ఏమేమి కొందరో ఏమేమి ఇస్తానో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ తోడ్డు ఓట్లకి కానీ అన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్ కియాలి మీరు ఏ మాట అన్నారు ఆ పద్ధతిలో ఒట్లన్నీ కూడా ఇమ్మీడియట్గా కొనాలి మాకు కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా ఏ ఫ్లైఓవర్ చూసినా మాకు కేటీఆర్ కనిపిస్తుంది ఏ చెరువును చూసినా కేసీఆర్ కనిపిస్తుండే కలకల లాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే అవి ఎక్కడ పోయినావో చేపలు నలభై ఆరు వేల చెరువులు మే జూన్ నెల నిండు కుండలకుండే అది ఎక్కడ మాయమైపోయింది కేసీఆర్ లేదని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి చెరువు మా నీళ్లు మాయమైపోయినాయి పంటలు మాయమైపోయినాయి వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిని దిక్కి వెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంటలు నష్టం చేసేరు నీళ్ళు లేకుండా దాగునీరు లేకుండా చేసేరు కాళేశ్వరం కలిసి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి ఇడిస్తే అయ్యపో సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యపోవు వీళ్ళు రాక అవగాహన లేక ఆలోచన లేక కేసీఆర్ బదలాం చేయాలి కాళేశ్వరం దిగుతారు పేరు వస్తుందని బదలాం చేయాలని చెప్పి ఇంత చేస్తే ఇంత మోసం చేస్తే ప్రజలు గల నీళ్ళు లేక అవసరం పడుతుంది మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మళ్ళా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి జనరేటర్లు నడుస్తున్నాయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మంట మడుతుంది ఎక్కడ కూడా తాగుతుంది కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయిందరో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో మిచ్చిల్లో ఆ విచ్చేదాకా మిమ్మల్ని వదిలేదే లేదు మీరు చెప్పిన మాటలే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్టు తింటున్నారు కదా పంద్ర ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తున్నారు కదా రైతులకు ఒట్టు తిన్నారు కదా అట్లానే అన్ని ఒట్టుదీలు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఒటుదీంచ దసరాకి ఇస్తావా దీపావళికి ఇస్తావా సంక్రాంతి ఇప్పుడే ఒట్టుదీచప్ వాళ్ళకి చెప్పు ఆ మాటని ఊసెత్తలేవు నాలుగు వేల పింఛిలు ఎప్పుడు ఇస్తావో చెప్పు ఒట్టుదీలు చెప్పు ఇప్పుడే నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు తొమ్మిది తారీఖు ఇస్తాను డిసెంబర్ తొమ్మిదికి అందరం నాలుగు వేల పింఛి మీకు పదిహేను వేల రుణమా రైతు భరో భరోసా ఇస్తాను ఇవన్నీ కూడా చేస్తాను ఎక్కడ ఎక్కడవా ఒక్క మాట లేదు ఎంపీ ఎలక్షన్ దాకా మాయ మాటలు చెప్పి ఓట్లు రైతు ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి అది కూడా ఇష్టరాయి రాత్రి కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం రైతుల పక్షాన్ని ఉంటాం మహిళల పక్షాలు ఉంటాం ప్రతి ఒక్కరి పక్షాలు ఉంటాం వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు జై తెలంగాణ జై కేసీఆర్